మరమరాలు ఉండలు ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియోపైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టవ్ మీద బాండి పెట్టుకుని 3 కప్పులు మరమరాలు వేసుకోవాలి. ఇవి కొద్దిగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. క్రిస్పీగా అయిన తర్వాత ఒక గిన్నెలో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే బాండిలో ఏ కప్తో అయితే మరమరాలు తీసుకున్నామో అదే కప్తో కప్పు బెల్లం వేసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకోవాలి. వాటర్ ఎక్కువ పోయిన అవసరం లేదు, కొద్దిగా సరిపోతాయి. బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. 3 కప్పుల మరమరాలకి కప్పు బెల్లం అయితే సరిపోతుంది. దీనికి పాకం పట్టనవసరం లేదు, బెల్లం అనేది కరిగితే సరిపోతుంది. బెల్లం అనేది పూర్తిగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనం వేయించుకున్న మరమరాలు వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. గోరెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇది కొద్దిగా చల్లగైన తర్వాత చేతులకి వాటర్ అప్లై చేసుకుని మనకు కావాల్సిన సైజులో ఉండలు చుట్టుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా పాకం పట్టకుండానే మరమరాలు ఉండలు రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియోపైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.